ఆర్థిక సమస్యలు పోయి కోటీశ్వరులవుతారు. తులసి చెట్టు, money ప్లాంట్తో ఈ ఒక్క మొక్క ఉంటే చాలు. మీకు ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇష్టమా? ఇంటి పెరట్లో లేదా బాల్కనీలో కుండీల్లో మొక్కలు పెంచుతున్నారా? అయితే ఇది మీకోసమే. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని రకాల మొక్కలను మాత్రమే ఇంట్లో పెంచాలి. ఇంటికి అదృష్టంతో పాటు సంపద, శ్రేయస్సును ఆకర్షించేవి మాత్రమే ఎంచుకోవాలి. ఈ లిస్టులో ఐదు మొక్కలు అత్యుత్తమ ఫలితాలు ఇస్తాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇవి ఇంటికి పాజిటివ్ ఎనర్జీని తెచ్చి కుటుంబమంతా సంతోషంగా ఉండేలా ప్రోత్సహిస్తాయి. అవేంటో చూద్దాం. తులసి భారత సంస్కృతి, హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది అత్యంత పవిత్రమైన మొక్క. ఇది పరిసరాలను శుద్ధి చేయడమే కాకుండా నెగిటివ్ ఎనర్జీ నుంచి ఇంటిని రక్షిస్తుంది. దీనికి సైన్స్ పరంగా కూడా చాలా ప్రత్యేకత ఉంది. రోజులో ఇరవై గంటల పాటు ఆక్సిజన్ను విడుదల చేసే అతి కొద్ది మొక్కల్లో తులసి ఒకటి. దీని వాసన దోమలు, ఇతర చిన్న కీటకాలను వికర్షిస్తుంది. వాస్తు ప్రకారం తులసి మొక్కను ఇంటి బయట తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య దిశలో పెంచడం మంచిది. దీనికి తగినంత ఎండ తగిలేలా చూడాలి. రెగ్యులర్గా వాటర్ పోయాలి. పీస్ లిల్లీ ఇంటికి ప్రశాంతత తెచ్చే అద్భుతమైన మొక్క పీస్ లిల్లీ. దీని తెల్లని పూలు శాంతికి, స్వచ్ఛతకు చిహ్నం. ఇది ఇంటికి అదృష్టాన్ని ఆకర్షించి ఆర్థిక సమస్యలను దూరం చేస్తుందంటారు. పీస్ లిల్లీ గాలిలోని ప్రమాదకర బెంజీన్, ఫార్మాల్డిహైడ్ వంటి విషవాయువులను పీల్చుకుంటుంది. ఇది గాలిలోని తేమను పెంచుతుంది. తద్వారా రాత్రిపూట మంచి నిద్ర పడుతుంది. తక్కువ వెలుతురులో కూడా బాగా పెరుగుతుంది. అందుకే దీన్ని బెడ్రూంలో పెట్టుకోవడం మంచిది. వాస్తు ప్రకారం ఈ మొక్కను పడమర లేదా ఉత్తర మూలల్లో ఉంచడం మంచిది. money ప్లాంట్ వాస్తు శాస్త్రం ప్రకారం money ప్లాంట్ ఇంటికి సంపద, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. హార్ట్ షేప్లో ఉండే దీని ఆకులను ఎదుగుదలకు సంకేతంగా చూస్తారు. దీని ఆకులు ఎంత పచ్చగా ఉంటే ఇంట్లో అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్ముతారు. అందుకే ఎండిపోయిన ఆకులను ఎప్పటికప్పుడు తీసేయాలి. దీన్ని ఇండోర్, అవుట్డోర్లో కూడా పెంచుకోవచ్చు. ఇది నేలలో, నీటిలో కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. వాస్తు సూత్రాల ప్రకారం ఇంటి ఆగ్నేయ దిశలో money ప్లాంట్ పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. లక్కీ బాంబూ చిన్న సైజు వెదురు పొదలా ఉండే లక్కీ బాంబూ చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఇది ఇంటికి అదృష్టాన్ని సైతం ఆకర్షిస్తుందని చెబుతారు. లక్కీ బాంబూ కాడల సంఖ్యకు ప్రాముఖ్యత ఉంటుంది. ఉదాహరణకు మూడు కాడలు సంతోషాన్ని, ఐదు కాడలు సంపదను, పంచభూతాలను సూచిస్తాయి. ఇది చాలా తక్కువ స్థలంలో పెరుగుతుంది కాబట్టి డెస్క్ల మీద లేదా డైనింగ్ టేబుల్ పై పెట్టుకోవచ్చు.
దీనికి ఎండ అవసరం లేదు. వారానికి ఒకసారి నీరు మార్చితే సరిపోతుంది. ఇతరులకు గిఫ్ట్ ఇవ్వడానికి ఇది బెస్ట్ ఆప్షన్. ఇంటి తూర్పు లేదా ఆగ్నేయ దిశలో ఈ మొక్కలు పెంచడం మంచిది. జేడ్ ప్లాంట్. జేడ్ ప్లాంట్ ఆకులు నాణేల రూపంలో ఉంటాయి. ఇవి సంపదకు సంకేతంగా, అదృష్టాన్ని ఆకర్షించేదిగా భావిస్తారు. వాస్తు ప్రకారం దీన్ని ఇళ్లలో, ఆఫీస్లో పెంచుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. దీని ఆకుల్లో నీటిని నిల్వ ఉంచుకుంటుంది. దీనికి తక్కువ నీరు అవసరం. ఇది రాత్రి సమయంలో కూడా కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని ఇండోర్ ఎయిర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంటి మెయిన్ డోర్ దగ్గర లేదా ఆగ్నేయ మూలలో ఈ మొక్కను ఉంచడం మంచిది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.